హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీమన్నారాయణ. నేనైతే ఇప్పుడు మీకు కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ చూపిస్తున్నాను. కొత్తగా తెచ్చిన ఈరోజే. చాలా బాగున్నాయి అన్ని చైన్సేను, చాలా బాగున్నాయి. కొన్ని ఐటమ్సే తీసుకొచ్చిన, అవైతే చూపిస్తున్నా మీకు. చూడండి అందరూ ఎలా ఉన్నారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి. అన్ని శారీస్ ఉంటాయండి, శారీస్ కూడా పెడతాను. కొత్త స్టాక్ వచ్చింది. ఇప్పుడైతే చైన్స్ చూపిస్తున్నాను. మంచి మంచి చైన్స్ వచ్చినాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా. ఇది వచ్చేసి ఒక మోడల్ ఇట్లా ఉంటుంది. ఇది లాకెట్, సీజెడ్ లాకెట్, ఇట్లా సీజెడ్ వస్తుంది లాకెట్. చాలా మంచిగా ఉంటాయి ఇవి గుండ్లండి, సేమ్ గోల్డ్ ఫినిషింగ్ ఉంటుంది. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. అసలు కలర్ షేడ్ ఏదైతే ఉండనే ఉండదు, కొంచెం కూడా కలర్ షేడ్ కాదు. చాలా మంచి క్వాలిటీగా ఉంటుంది, చాలా మంచి క్వాలిటీ. ఇదిగో మంచి క్వాలిటీ ఉంటుంది, అస్సలు షేడ్ అనేది ఉండదు కొంచెం కూడా. ఇదిగో ఇట్లా గుండ్లు వచ్చి ఇట్లా మధ్యలో మధ్యలో పూస, గ్రీన్ రెడ్ క్రిస్టల్ పూసలు వేసారు. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. ఇది వచ్చేసి ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. చాలా క్వాలిటీ ఉంటుంది. మీకు ఎన్ని పీసులు కావాలన్నా ఉన్నవి. ఇది ఒక మోడలు. ఇది కూడా సీజెడ్ లాకెటే వస్తుంది, ఇలా వస్తుంది చైను. ఇది కూడా 250 రూపీస్. అసలు కలర్ షేడ్ అనేది ఉండదు, కొంచెం కూడా కలర్ షేడ్ కాదు. చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ. ఇదంతా గోల్డ్ ఫినిషింగ్ ఉంటుంది. పైన ఇట్లా చైన్ మోడల్ వచ్చింది, ఈ కిందనేమో ఇట్లా గుండ్లు మాలల్లాగా వచ్చినాయి. ఎవరైనా వేసుకోవచ్చు, పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా వేసుకోవచ్చు. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే, క్వాలిటీ ఉంటుందండి. ఇది కూడా గుండ్ల మాలనే. ఇది డబల్ లైన్ వచ్చింది. ఇది ఇట్లా డబల్ లైన్ వస్తుంది. ఇదిగా ఇలా డబల్ లైన్ వచ్చింది. లాకెట్ మాత్రం సీజెడ్ లాకెట్, చాలా క్వాలిటీ ఉంటుంది. ఇది ఓన్లీ 300 రూపీస్ మాత్రమే, మంచి క్వాలిటీ ఉంటుంది. ఇదిగా మంచి క్వాలిటీ ఉంటుంది. అసలు మీకు గింత కూడా కలర్ అనేది షేడ్ అనేది అసలు షేడ్ కానీ కాదు, కలర్ కొంచెం కూడా మంచి క్వాలిటీ ఐటమ్ ఇది.
ఇది వచ్చేసి ఒక మోడలు, 350 రూపీస్ ఇది. ఇది 350 రూపీస్. కలర్ మాత్రం షేడ్ కాదు, అస్సలు షేడ్ అయ్యేదే ఉండదు కొంచెం కూడా. ఇవన్నీ బీడ్స్ అండి, బీడ్స్ మధ్యలో మాల వేశారు, ఇలా వస్తుంది. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. ఇప్పుడు ఇది ఇలాంక చూపించిందే ఇంకొక పీసు. దీనికి డ్రాప్స్ వచ్చినాయి. ఇది ఇట్లా లాకెట్ వచ్చింది, దానికి మాత్రం లాకెట్ రాలేదు, దీనికి లాకెట్ వచ్చింది. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి 400. ఇది ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, అలాంటిదే సేమ్ పేరప్, నేను పేరప్ చేసిన పీసే ఇది. ఎన్ని కావాలన్నా ఉన్నాయి. ఇది ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నదండి. ఇది ఇట్లా వస్తుంది, ఎవరికైనా బాగుంటుంది, పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా యూత్కైనా చాలా బాగుంటుంది. క్వాలిటీ ఉంటుంది. ఓన్లీ 400 రూపీస్ మాత్రమే. ఎంత క్వాలిటీ ఉందో చూడండి, ఎంత బాగుందో నేను వేసుకున్నది అయితే. ఇంకా ఇలా వస్తుంది, ఇట్లా లాకెట్ వస్తుంది. ఇది మాత్రం సీజెడ్ లాకెట్, ఇవంతా బీడ్స్. ఇది కూడా మంచి క్వాలిటీ ఐటమ్ అండి. ఇప్పుడు ట్రెండ్లో ఉంది ఇట్లా పీసులు, చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే మన స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయగలరు. ఓకేనా? మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.